Hello hi, welcome to Cocktail Tamasha. ఈరోజు వీడియో వచ్చేసి పాప డే కేర్లో వాలెంటైన్స్ డే సెలబ్రేషన్. సో దానికి తను ఎలా ఎక్సైట్ అయింది అని.
ఈరోజు స్కూల్కి వెళ్తావా? ఇవాళ ఏం డే స్కూల్లో?
కింద
నీ నీ స్కూల్ కాదురా, ఏం డే స్కూల్లో? ఏం డే జితి? ఇవాళ స్కూల్లో ఏం డే?
మనం తెస్తా.
వ్యాలంటైన్స్ డేనా? ఏం తీసుకెళ్తావు స్కూల్కి?
Cup cakes.
Cup cakes, okay
నాకు ఒకటే కప్ కేక్ ఇప్పుడు కాదు, ఇప్పుడు వెళ్ళాలా?
ఓకే ఓకే కిడ్స్ అందరికి ఇస్తావా కప్ కేక్స్? ఓకే. వాలెంటైన్స్ డేకి రెడీ అయ్యావా? స్కూల్లో ఇంకా ఈరోజు ఎంజాయ్ చేస్తావా? ఓకే. సో పార్టీ ఉందా మీ స్కూల్లో?
పార్టీ.
ఏంటది? వెళ్ళనా చూపి ఒకసారి.
ఈరోజు వాళ్ళ వాళ్ళ స్కూల్లో ప్రతి క్లాస్లో కూడా వాలెంటైన్స్ డే పార్టీ సెలబ్రేషన్స్ ఉన్నాయి. సో అందుకని ఈచ్ కిడ్ ఏదో ఒకటి తీసుకెళ్ళాలి. సో పాప వచ్చేసి ఈ కప్ కేక్స్ తీసుకెళ్తుంది వాళ్ళ క్లాస్ వాళ్ళకి. సో ఇలా రెడ్ కలర్ కప్ కేక్స్ తీసుకొని వెళ్తుంది. అండ్ స్కూల్లో ఇంకా వేరే యాక్టివిటీస్ కూడా ఉన్నాయి.
ధృతి, ఇది నువ్వే చేసావా? చూపి.
చూపిస్తా, నేను చూపిస్తానని ఇక్కడ ఉన్నా. పెయింట్ చేస్తున్నారు. ఎవ్రీబడి
అక్కడ ఆ లేడీ బగ్స్ అండ్ ఇక్కడ ఇలా హార్ట్ షేప్ ఇవన్నీ కూడా వీళ్ళే చేశారు, కిడ్సే. ఇక్కడ చూసారు కదా, ఇలా హార్ట్ షేప్ పైన పే హ్యాండ్ ప్రింట్స్ వేశారు.
నీకు స్కూల్లో ఏమి ఇచ్చారు?
బెలూన్స్
చూపియవా ఒకసారి నాకు?
ఇక్కడ చూపిస్తా.
చూపి నాకు ఎక్కడుందో.
అక్క ఇది చాలు, ఇవంతది
ఓ, ఈ బెలూన్ ఇచ్చారా? అండ్ ఇంకేమి ఇచ్చారు?
ఇక్కడ ఇది చాలు.
అది ఎలా చేస్తారు నాకు చూపించవా? అలా చేస్తారా దాన్ని? ఎవరు చెప్పారు అలా చేస్తారని? ఎవరు చెప్పారు?
టీచర్
టీచర్ చెప్పిందా? ఓకే
డయానా.
ఓకే.
స్కూల్లో ఇలా కొన్ని యాక్టివిటీస్ చేపించేసి అండ్ రిటర్న్ వీళ్ళకి ఇలా బెలూన్ ఇది ఇచ్చి పంపించారు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe. Thank you.